మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Bhadrachalam లో ముక్కోటి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. అయితే మత్స్య అవతారంతో స్టార్ట్ అయ్యి నిన్న శ్రీకృష్ణ అవతారంతో దశావతారాలు ముగిశాయి. అయితే ఈరోజు మనకు నా వెనక కనిపిస్తున్న హంసవాహనం ద్వారా గోదావరి నదీ తీరము నందు హంసవాహనం ద్వారా రామయ్య తండ్రి సీతమ్మ తల్లి ఇక్కడ నదీ విహారం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి దాదాపు 7:30 8 గంటల దాకా కూడా ఇక్కడ గోదావరి నదీ తీరంలో ఈ తెప్పోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. భద్రాద్రి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ Bhadrachalam లో ముక్కోటి ఉత్సవాలు ఇక్కడ అన్ని ఆ శాఖల అధికారులు అందరి సహకారంతో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహిస్తున్నారు. టెంపుల్ రమాదేవి గారు, అట్లాగే టెంపుల్ అధికారులు అందరూ కూడా ఈ రెవెన్యూ సిబ్బందితో కలిసి ఇక్కడ ఏర్పాట్లు పూర్తిగా కూడా ఇక్కడ భక్తులకి ఎటువంటి అంతరాయం కలగకుండా ఏర్పాట్లు చేశారు. అయితే ఈ Bhadrachalam లో ఇక్కడ మావోయిస్టు ప్రభావిత ప్రాంతం కాబట్టి ఇక్కడ మన జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఆధ్వర్యంలో అనేక పోలీస్ పార్టీలు కూడా ఇక్కడ బందోబస్తు నిర్వహిస్తున్నారు. అట్లాగే కూమింగ్ పార్టీలు కూడా ఇక్కడ సమీపంలోని ఛత్తీస్గఢ్ అట్లాగే ఒరిస్సా ఆంధ్ర సరిహద్దు ప్రాంతమైన ఈ Bhadrachalam లో ఎటువంటి ఇబ్బందులు కలక్కోకుండా భక్తులకు కానీ అట్లాగే ఈ తెప్పోత్సవానికి రేపు జరగబోయే ముక్కోటి వైకుంఠ ద్వారదర్శనానికి ఎటువంటి ఇబ్బంది కలుక్కోకుండా విఐపీసీకి కూడా ఎటువంటి ఇబ్బంది కలుక్కోకుండా ఇక్కడ ఎస్పీ గారి ఆధ్వర్యంలో బందోబస్తు, ఇక్కడ ఏఎస్పీ గారు కూడా ఈ బందోబస్తుని పర్యవేక్షిస్తున్నారు. అట్లాగే ఐటీడీఏ పిఓ రాహుల్ గారు, అట్లాగే ఇక్కడ ఆర్డీఓ దామోదర్ గారు, అందరూ కూడా అన్ని శాఖలు కూడా ఈ తెప్పోత్సవానికి రేపు జరగబోయే ఉత్తర ద్వార దర్శనానికి భక్తులకి ఎటువంటి ఇబ్బంది కూడా జరగకుండా చేయడం మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే ఈ నేపథ్యంలో ఇవాళ సాయంత్రం జిల్లా మంత్రులు అయినటువంటి సీనియర్ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, అట్లాగే భట్టి విక్రమార్క గారు కానీ, అట్లాగే శ్రీనివాసరెడ్డి గారు కానీ ఇక్కడికి ఇవాళ సాయంత్రం కానీ రేపు ఉదయం కానీ వచ్చే అవకాశం ఉండడంతో ఇక్కడ బందోబస్తు కూడా పూర్తి బందోబస్తు ఏర్పాటు చేయడం, అట్లాగే ఇక్కడ ఎవరికి కూడా ఇబ్బంది కూడా చేయడం కూడా అధికారులు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ చేస్తున్నారు. ఇప్పుడు సాయంత్రం ఇప్పుడు నా వెనక కనిపిస్తున్న హంసవాహనాన్ని అలంకరించి దాదాపు లక్షల సంఖ్యలో ఇక్కడ భక్తులు ఈ కరకట్ట ప్రాంతం మొత్తం కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం. ఏదైతే కరకట్ట ఉందో ఈ కరకట్ట ప్రాంతం మొత్తం కూడా జన సముద్రంగా మారే సాయంత్రం మారే అవకాశం ఉంది. ఎక్కడ కూడా ఖాళీ ఉండే పరిస్థితి ఉండదు. ఇదంతా కూడా జనసముద్రంగా మారుతుందని చెప్పడంలో ఎటువంటి తేడా లేదు. అయితే ఈ కార్యక్రమానికి రేపు జరిగే ముక్కోటి ద్వారదర్శనానికి పూర్తి ఏర్పాట్లు నిర్వహించారు. వీడియో జర్నలిస్టు బాలసూర్యతో నాగరాజ్, Suman TV, Bhadrachalam, గోదావరి ఒడ్డు నుంచి.